హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో బిస్కెట్స్ అండి. సో ఇవి మైదా పిండితో చేశాను. ఒక కప్పు మైదా పిండితో చాలా బిస్కెట్స్ వచ్చాయండి. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఇలా మనం చేసేసుకోవచ్చు. పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తింటారు. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నేను మిక్సీ జార్లో పూర్తిగా మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ఒక హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. 2 యాలకులు మిక్సీ పట్టేసి ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లో తీసుకొని షుగర్ తీసుకున్నాం కదా హాఫ్ కప్పు, ఒక పావు కప్పు నెయ్యి తీసుకుంటున్నాను, పావు కప్పు పాలు తీసుకుంటున్నాను. నెయ్యి కరగబెట్టకూడదండి, అలానే గట్టిగా ఉన్నా పర్లేదు, అలానే వేసేసుకోవచ్చు. సో ఇది బాగా మెల్ట్ అయ్యేదాకా కలిపేసుకొని 1.5 కప్పు మనకు మైదా పడుతుందండి. ముందైతే ఒక కప్పు మాత్రమే వేసుకుందాము. బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా. సో చూడండి, ఇంకా పొడి హాఫ్ కప్ కూడా వేసుకొని నేను కలిపేసుకున్నాను. సో ఇలా రావాలి, ఎంత సరిపడుతుందో అంత పిండి వేసుకొని కలిపేసుకోండి. నేను ఒక 15 మినిట్స్ మూత పెట్టేస్తున్నానండి. ఒక 15 మినిట్స్ నానాలి పిండి. సో 15 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. సో నేను దీన్నైతే 3 పార్ట్స్ చేసుకొని ఉండలు చేసేసుకుంటున్నాను. అలా రౌండ్గా చిన్న మందంగా ఒత్తుకోవాలండి, పలచగా ఒత్తకూడదు. చపాతీ కర్రతో జస్ట్ అలాగా రౌండ్గా మనం అట్లా షేప్ వచ్చేలాగా చేసుకుంటే చాలు. చిన్నది ఇలా బాటిల్ క్యాప్ తీసుకొని అలా రౌండ్గా సర్కిల్ ఒత్తుకోవాలి. ఎడ్జెస్ అన్నీ తీసేసి ఇలా అన్నీ తీసి ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. సో అన్నీ ఇలా తీసేసుకొని నీట్గా రౌండ్ షేప్లో చేసుకొని ఇలా అన్నీ ప్లేట్లో పెట్టినా. సో ఈ మిగిలిన పిండిని కూడా మనం వేస్ట్గా చేయమండి. సో మనం కంప్లీట్గా అయిపోయే వరకు అలా ఒత్తుకుంటూ మనం షేప్ చేసుకుంటూ క్యాప్తో ఒత్తుకొని బిస్కెట్స్ చేసుకుంటూ ఉంటే కంప్లీట్గా అయిపోతుంది. సో నేను ప్రీహీట్ చేశానండి కుక్కరు. ఒక 10 మినిట్స్ ముందు ప్యాన్ సిమ్లో పెట్టి హీట్ చేసుకున్నాను. కింద ఎత్తుగా ఒక బౌల్ పెట్టుకొని నెయ్యి రాసిన ప్లేట్లో బిస్కెట్స్ అన్నీ పెట్టుకున్నాను. ఒక 20 to 25 minutes ఉంచుకోవాలండి. సో 25 మినిట్స్ తర్వాత చూడండి బాగా చక్కగా కాలిపోయాయి కదా. చూడండి, నేను ప్లేట్లో తీసేసుకున్నాను. వెనక బ్యాక్ సైడ్ చూడండి బ్యాక్ సైడ్ చూడండి ఎంత చక్కగా కలర్ వచ్చాయో. సో ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి, అప్పుడు మాత్రమే బాగుంటాయి. తీసినప్పుడు కొంచెం మెత్తగానే ఉంటాయి. చూడండి చాలా బాగా చల్లారిపోయినాయి, చాలా బాగా ఉన్నాయి కదా. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో చేసేసుకోవచ్చండి బిస్కెట్స్. సో పిల్లలకి హ్యాపీగా మనం ఇంట్లోనే ఇలా చేసి పెడితే ఎంతో బాగుంటుంది కదా. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.